కాడికి చూస్తానికి వచ్చారు. వాళ్ళ అభిప్రాయాలు కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నా. వాళ్ళు పెద్దగా భారీ ఎత్తున ఒక 40 ఎకరాలలో తీసుకొని పెద్దగా ఒక 400 నుంచి 500 పెట్టాలని అనుకుంటున్నారు. ఒకసారి మన ఫామ్ కదా కొత్త పెట్టినాక మన చిన్నదే కానీ ఒకసారి వచ్చి అసలు ఏంది పరిస్థితి అని తెలుసుకుంటానికి వచ్చారు అన్న వాళ్ళు. ఇప్పుడు రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉన్నది. అన్న వాళ్ళు రావడం అక్కడి నుంచి నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నా, వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఒకసారి వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుంటా ఒకసారి. అన్న చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న?
మిర్యాలగూడ అన్న.
మిర్యాలగూడ.
మిర్యాలగూడ.
అంటే మీరు ఫామ్ పెట్టాలనుకుంటుర్రా?
ఫామ్ పెట్టాలనుకుంటున్నాము. అదే అందుకని మేము అప్రోచ్ అయ్యి ఉన్నాం మేము ఇక. కాకపోతే ఇక్కడికి వచ్చి చూసినా కూడా అంత జెన్యూన్గా ఉంది. అంటే ఇక చెప్పిన దానికి దానికి యూట్యూబ్లలో తెలుసు కదా మామూలుగా ఎట్లా ఉంటుంది అనేది. యూట్యూబ్ ఎందుకు లేని జెన్యూన్గా మేము రావాలనుకున్నాం. ఇంకా మీరు అందుబాటులో ఉన్నారు కాబట్టి వచ్చేసినాము. కాకపోతే ఇక చెప్పిన దానికి దానికి సమానంగా ఉంది, జెన్యూన్గానే ఉంది. కాకపోతే ఇక ఫీడ్ విషయం వల్ల అన్నిట్లల్లా కొంచెం ఇప్పుడు అన్న పెట్టి కూడా కొద్దిగా కొన్ని రోజులు అవుతుంది కాబట్టి కొంచెం డెవలప్ కోసం అనేది ఇక ఫీడ్ మీద ఆధారపడుతుంది. అదేవిధంగా మనకి సూపర్ నేపియర్ ఈ గడ్డి పెంచేసి గడ్డి వల్ల కూడా మనకి దానా ఖర్చు తగ్గుతున్నది. అది దానా ఖర్చు ఎప్పుడు తగ్గుతుందో మనకి రైతు వారీగా ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది. అట్లనే అన్న కూడా కొంచెం దానివల్ల అంతా ట్రై చేస్తుండ్రు.
బయటికి
ఇక్కడ ఉన్నాయి కూడా ఈ జీవాలు 4 మంత్స్ అయినాయి, బాగున్నాయి. ఇప్పుడు కొంచెం ఫస్ట్ తెచ్చినప్పుడు ఒక 20 డేస్ వరకు కొంచెం ఇబ్బందిలో ఉన్నది, ఇబ్బంది ఉంది కొంచెం.
1 మంత్
ఇప్పుడు ఇక కవరప్ అయిపోయింది, అన్ని విధాలా సఫిషియెంట్గా ఉంది. అట్నే దీన్ని ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకుంటున్నా అన్న కూడా. మేము కూడా ఇక రైతు వారీగా, మాదంతా రైతు కుటుంబం, రైతు వారీగా మేము కూడా చిన్న మొత్తంలో పెట్టేసి దాన్ని కొంచెం డెవలప్ చేద్దాం అనుకుంటున్నాము. అందుకే అన్ని ఫార్మ్స్ తిరుగుతున్నాము. కొన్ని ఫార్మ్స్ ఊరికనే చెప్పేసి ఆడికి పోమని ఏది లేదు కొన్ని కొన్ని ఫార్మ్స్. కాకపోతే అన్న ఫార్మ్స్ అనేది పర్ఫెక్ట్గా ఎట్లా చెప్పారో ఆ విధంగానే ఉన్నది. అది కూడా డెవలప్లో ఉన్నది. ఆ విధంగా మేము వచ్చినాము.
అదే అన్న వాళ్ళు పెద్దగానే పెట్టాలనుకుంటారు. ఏదో నాకు ఒకసారి చూసిపోదానని వచ్చారు. అన్న వాళ్ళకు నాకంటే ఎక్కువ అవగాహన ఉంది. ఒక 6 మంత్స్ నుంచి దీని మీద తిరుగుతుర్రు, ఏమేం చేయాలనేది అంత అవగాహన ఉంది అన్నకి. ఇంకా నేనే నేర్చుకున్నా వాళ్ళు వచ్చినాక, నా కాడికి వచ్చినాక ఈ ఫీడ్ అయ్యి రవి ఇదే అని చెప్తుండు. ఇంకా నాకు కూడా ఆ అనుభవం నాకు ఉపయోగపడుతుంది అన్న వాళ్ళతోటి. నాకు వచ్చినందుకు thanks. అలాగే ఒకసారి అన్నగారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మనకి
ఏం కదన్న మాట్లాడండి అన్న ఒక్కసారి.
అన్నే మెయిన్ మనకి హెడ్ అన్నే అన్న, మనకి ప్రాక్టికల్ ఏం లేదు, మొత్తం అన్నే చూసుకుంటాం.
ఇంత దూరం వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు అన్న.
ప్రతాప్ అని ముగ్గురు, ప్రతాప్,
Thanks అన్న.
ప్రతాప్ అన్న,
నవీన్ రెడ్డి, రామ్ రెడ్డి.
రామరెడ్డి అన్న, నవీన్ రెడ్డి అన్న అంతా మిర్యాలగూడనే వీళ్ళు పెద్దగా పెడుతున్నారు.
ఓకే,
కావున నా సపోర్ట్ వాళ్ళకు ఉంటుంది. ఇంకా వాళ్ళతో నేను చాలా నేర్చుకునేది ఉంది, నేను కూడా కొత్త కాబట్టి అందుకనే నిజాలే చెప్పాలనుకుంటున్నా. అన్న వాళ్ళు కూడా వాళ్ళు వచ్చినాక నేను నిజాలే మాట్లాడినా, అన్న వాళ్ళు కూడా అదే నచ్చింది. అందుకనే అందరూ మీరు కూడా ఒకటే యూట్యూబ్లో వీటిలలో చూసి పెట్టుకోకండి. మీరు జెన్యున్గా మీరు ఒకసారి అసలు ఏందనేది అవగాహన తెచ్చుకున్నాకనే, ఇప్పుడు అన్న వాళ్ళు వచ్చి చెప్పినాక కూడా నాకు ఇంకా అర్థమయ్యేది ఏంటంటే 50% నాకు తెలుసు ఆ ఫీల్డ్ పరంగా.
జెన్యున్గా ఒకసారి.
ఇంకా అది ఆ 50% అన్నోళ్ళకన్నా నేర్చుకోవాలనుకుంటున్నా. వాళ్ళు పెద్దగా పెడతారు. అన్న వాళ్ళ ఆశీస్సులు కూడా నాకు ఎప్పుడు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ అందరు నాకు.